నమస్తే మిత్రులారా, welcome to morning news with Janam TV Shankar. Vasalamarri, Yadadri Bhuvanagiri జిల్లా వాసాలమర్రి గ్రామాన్ని కెసిఆర్ దత్తత తీసుకున్నాడు 2 సంవత్సరాల క్రితం. మరి దత్తత తీసుకున్నాక అప్పుడు ఎట్లున్నదో దత్తత తీసుకోక ముందుకు ఇప్పుడు కూడా అట్లనే ఉంది. అక్కడ అభివృద్ధి ఏమాత్రం నోచుకోలేదు అని చెప్పేసి వెలుగు పేపర్ రాసుకొచ్చింది. ఇంకేం రాసిందో చూద్దాం. వాసాలమర్రి ఎట్లున్నది అట్లనే. కెసిఆర్ దత్తత తీసుకుని 2 ఏళ్ళు కనిపించని అభివృద్ధి. ఇండ్లు కట్టిస్తలేరు, కట్టుకుంటామంటే పర్మిషన్ ఇస్తలేరు. అవే ఇరుకు రోడ్లు, పెంకుటిండ్లు, పంచాయతీకి పైసా ఇయ్యలే, సిబ్బంది జీతాలు చెల్లిస్తలే, కొత్తగా ఒక్క పని చేయలే. అంటే మొత్తం మీద దత్తత తీసుకున్నా ఒకటే, తీసుకోకపోయినా ఒకటే. ఒకవేళ దత్తత తీసుకోకపోయినా కొత్త ఇల్లు కట్టుకున్నట్టులేమో, కొత్త ఇల్లు కట్టుకుందామంటే ఇప్పుడు పర్మిషన్ ఇవ్వట్లేదని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నట్టు మనకు అనిపిస్తుంది. ఇది ఇక్కడ చూడండి, ఒక వ్యక్తి నిలబడ్డాడు. ఆ ఇల్లు పెంకుటిల్లు, కూలిపోయే దశకు వచ్చింది. ఆ కవర్లు కూడా మీద కట్టిర్రు. ఇబ్బందుల్లో బతుకుతున్నటువంటి ఫ్యామిలీ అక్కడ కనబడుతుంది మనకు. అతను మరి కొత్త ఇల్లు కట్టుకుందామంటే పర్మిషన్ ఇస్తలేరంట. ఎందుకంటే దాన్ని దత్తత తీసుకున్నాడు, మంచి మోడల్ విలేజ్గా తీర్చిదిద్దామని. మోడల్ విలేజ్ లేదు, ఇల్లు కట్టుకుందామంటే ఇల్లు పర్మిషన్ ఇవ్వట్లేదు. మరి వాళ్ళు ఎట్లా బ్రతకాలి, ఏ ఇంట్లో ఉండాలనేటువంటిది ప్రశ్నార్థకంగా మారింది. చూద్దాం. సీఎం కేసీఆర్ యాదాద్రి జిల్లా తుర్కపల్లి మండలంలోని వాసాలమర్రిని దత్తత తీసుకుని 2 ఏళ్ళు అవుతున్నా ఊరి పరిస్థితి ఏం మారలేదు. కొత్తగా ఇండ్లు కట్టివ్వకపోగా సొంతంగా కట్టుకుంటామన్న వాళ్లకు పర్మిషన్ కూడా ఇస్తలేరు. 2020 నవంబర్ 1న గ్రామాన్ని దత్తత తీసుకున్నట్లు సీఎం ప్రకటన చేసిన తర్వాత వాసాలమర్రికి స్పెషల్ ఆఫీసర్ను నియమించి నెల రోజుల్లో ఇంటింటి సర్వే నిర్వహించారు. డిపార్ట్మెంట్ల వారీగా జిల్లా ఆఫీసర్లు రంగంలోకి దిగి గ్రామంలో ఉన్న ఇండ్లు, వయసుల వారీగా జనాభా, రైతులు, రైతు కూలీలు, ఉపాధి, కుల మతాలకు సంబంధించిన పూర్తి వివరాలను సేకరించారు. ప్రజలు ఏమడిగారో రిపోర్టుల్లో పేర్కొన్న ఆఫీసర్లు వీటిని సమకూర్చడానికి ఎంత ఖర్చు అవుతుందో లెక్కలు వేశారు. మొత్తం మీద ఈ లెక్కలు అన్నీ లెక్కలుగానే మిగిలిపోయినాయి. ఎక్కడి వేసిన గొంగడి అక్కడే ఉన్న చందంగా మారింది. కానీ ఆ ఊరి పరిస్థితి, ఊరిలో ఉన్నటువంటి వ్యక్తుల పరిస్థితి, కుటుంబాల ఆర్థిక పరిస్థితులు ఏం మారలేదు. ఆ డెవలప్ ఏం జరగలేదు. కూలిపోయే దశకు వచ్చిన ఇండ్లు అవి కూలిపోతే ఇంట్లో ఉన్న వాళ్ళకి ప్రమాదం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఇల్లు పాడుబడ్డదని కూలగొట్టిన కొత్త ఇల్లు కట్టుకుందామంటే కేసీఆర్ కట్టిస్తాడని పర్మిషన్ ఇస్తలే. మా అన్న ఇంట్లో ఒక్క రూమ్ ఉంటున్నా భార్య ఇద్దరు పిల్లలు పడుకుంటే నాకు పడుకోవడానికి జాగే ఉండదు. ఎట్లనో అట్లా ఉంటున్నాం. బిడ్డ పెళ్లి పెట్టుకుందామనుకుంటే ఇల్లు చూస్తే ఇట్లుండే. కొత్తిల్లు కట్టి పెళ్లి చేద్దామనుకుంటే పర్మిషన్ కోసం అడిగి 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 యాష్టకొస్తుంది.
ఈ కూలిపోయే ఇంట్లో 10 మంది చుట్టపోళ్ళు ఎట్లా చేయి కడుగుతారు? పెళ్లి అయినాక అల్లుడు ఇంటికొస్తే ఏడుంటాడు? బిడ్డ పెళ్లిపై మా ఇంటామె రంది పెట్టుకుంది. ఎరకల భిక్షపతి అంటే ఆయన ఆ ఊరు నివాసి, ఆయన ఆవేదన వ్యక్తం చేస్తుండు. మొత్తంగా వాసాలమర్రికి సంబంధించి కెసిఆర్ దత్తత తీసుకున్నాడు. దాన్ని వెంటనే దత్తత తీసుకున్నటువంటి గ్రామాన్ని వెంటనే ఆ లెక్కలు వేసినటువంటి దానికి అనుకూలంగా వాళ్ళకు న్యాయం చేయాలి. కొత్త ఇండ్లకు పర్మిషన్ ఇవ్వాలి, లేదా గవర్నమెంట్ ఇండ్లు అక్కడ కట్టించి ఆ ఊరి ప్రజల్ని డెవలప్ అయ్యే విధంగా చేయాలి తప్ప అభివృద్ధికి ఆటంకంగా మారొద్దు.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.